Hi, welcome to Plus TV. ఈరోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ వెలాంగని గారు మనతో ఉన్నారు. హాయ్ వెలాంగని గారు, how are you?
Hello అండి, fine. What about you?
Not bad.
<chuckles>
Okay Velangani గారు, మనకి ఇప్పుడు ఏదైనా గోల్ అనేది మనం రీచ్ అవ్వాలి అని ఒక గోల్ పెట్టుకుంటాము. ఆ గోల్ని రీచ్ అయ్యే టైంలో చాలా సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, చాలా ఫేస్ చేస్తూ ఉంటాము.
Okay.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇది నేను చెయ్యలేను అనే సిచ్యువేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని వెళ్తే బాగుంటుంది?
మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒక్క జస్ట్ క్యాప్షన్ ఇస్తాను, స్మాల్ క్యాప్షన్. కాకపోతే ఆ క్యాప్షన్ చెప్పే ముందు అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఒక చిన్న స్టోరీ తీసుకుందాం మనం.
ఓకే.
అక్బర్ బీర్బల్ అని ఒక 2 మెంబర్స్ మంచి ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అక్బర్ బీర్బల్ ఇద్దరు కలిసి వేటకెళ్తారనమాట అడవికి. అడవికి వేటకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు బాణాలు స్టిక్స్తోని రెడీ చేస్తారనమాట. అయితే బీర్బల్ ఇలా బాణాలని షార్ప్ చేస్తున్నప్పుడు అనుకోకుండా తన బొటన వేలు తెగి కింద పడిపోతుంది బీర్బల్ది.
ఓ.
బీర్బల్ బొటన వేలు తెగి కింద పడిపోయి అంత బ్లడ్ వస్తుంది, తనకు పెయిన్ వస్తుంది, అరుస్తూ ఉంటాడు. ఆ టైంలో అక్బర్ తన ఫ్రెండ్ కదా, ఏం చెప్తాడు బీర్బల్కి అంటే, ఏం కాదు అంతా మన మంచికే, ఏం కాదు రిలాక్స్ రిలాక్స్ అని చెప్తాడు అనమాట అక్బర్. బీర్బల్కి కోపం వచ్చేస్తుంది, ఏంటిది నా వేలు తెగిపోయి బ్లడ్ వస్తుంటే నువ్వేమో అంతా మంచికే అని చెప్తావా అనేసి, పెయిన్ తనది సో అని చెప్పేసి బీర్బల్కి చాలా కోపం వచ్చేసి అక్బర్ని నెట్టేస్తాడు అనమాట.
పెయిన్ తనది కదా.
ఇలా గట్టి ఇలా నెట్టేస్తే వాళ్ళు ఏవైతే యానిమల్స్ కోసం వల పెట్టడానికి ఒక పెద్ద గోతి తవ్వుతారనమాట, చాలా పెద్ద, అందులో పడిపోతాడు మన అక్బర్ పడిపోతాడు.
ఓ.
బీర్బల్కి ఏమో పాపం పెయిన్ వస్తుంది, ఆ పెయిన్తోనే ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళే క్రమంలో అక్కడ ఏమవుతుందంటే ఒక కోయా సంథింగ్ ఒక జాతికి చెందిన వాళ్ళు ఒక ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఆ ఫెస్టివల్ థీమ్ ఏంటిదంటే వాళ్ళ గ్రామ దేవతకి నరబలి ఇవ్వాలి. ఎవరైనా మనుషులు కనిపిస్తే వాళ్ళ తెగకు చెందిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కనిపిస్తే వాళ్ళు బలి ఇస్తారనమాట.
ఓ.
సో ఏం చేశారు, వాళ్ళకి వాళ్ళ సెలబ్రేట్ చేసుకునే టైంలో మన బీర్బల్ అటు వెళ్ళిపోయినాడు హీరో. ఇక కనిపించేసినారు బీర్బల్ని తీసుకొచ్చి ఒక చెట్టు కట్టేసేసి ఇక రెడీ చేస్తున్నారు తనని, బీర్బల్ని. మొత్తం తన మీద వాటర్ పోసేసినారు, పసుపు వాటర్ పోసేసినారు, కుంకుమ పెట్టేసినారు తనని బలి ఇవ్వడానికి.
ఓకే.
ఆ గ్రామ పెద్దలు వాళ్ళందరూ యూత్ అందరు కలిసి పెద్ద కత్తి తీసుకొస్తున్నారు ఇక తనకి మెడ మీద నరకడానికి. ఇక అప్పుడు బీర్బల్ సిచ్యువేషన్, హోప్స్ అన్నీ లూజ్ అయిపోయినాయి, ఏం చేయాలో అర్థమవుతలే, అయిపోయింది ఇక తను ఫిక్స్ అయిపోయింది, ఒక 5-10 మినిట్స్ నా లైఫ్ క్లోజ్ అయిపోతుంది, నా పని అయిపోయింది అనేసి అన్ని హోప్స్ అన్నీ నర్వస్ అయిపోయి హోప్స్ అన్నీ లూజ్ చేసుకొని డీమోటివేట్ అయిపోయి ఉన్నాడు.
అవును.
అట్లనే టెన్షన్తోని ఆ నర్వస్తోని ఆ చెమటలు వచ్చేస్తున్నాయి, స్వెట్ వచ్చేస్తుంది తనకంతా. ఆ టైంలో ఉన్నాడు. అయితే అందులో గ్రామ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయనని ఫిజికల్గా మొత్తం చెక్ చేస్తున్నారనమాట.
టాప్ టు బాటమ్ ఫిజికల్గా చెక్ చేస్తున్నారు. చెక్ చేస్తున్న టైంలో ఆయనకి బొటనవేలు తెగి ఉందనేసి గమనిస్తారు.
ఓకే.
సో దానికి మీనింగ్ ఏంటిది, ఆల్రెడీ బొటనవేలు తెగి ఉందంటే అతని మీద కత్తివేటు పడింది, ఆల్రెడీ బలి జరిగింది.
ఓకే. అవును.
సో అతను పర్ఫెక్ట్ కాదు బలి ఇవ్వడానికి.
హ్మ్.
సో ఇంకా బతికిపోయిన బిడ్డ అని చెప్పేసి అది తాడు తీసేసి తనను వదిలేస్తారనమాట.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ కత్తి పడ్డది కాబట్టి మళ్ళీ అతను బలి ఇవ్వడానికి సూటబుల్ కాడు కాబట్టి అతను వదిలేస్తాడు.
అవును. హ్మ్.
అప్పుడు బీర్బల్ ఇంకా ఊపిరి పీల్చుకొని మళ్ళీ ఒక పునర్జన్మ వచ్చినట్టు ఫీల్ అయ్యి, రీబర్త్ తీసుకున్నట్టు ఫీల్ అయ్యి హ్యాపీగా బయటకు వచ్చేసాడు. అప్పుడు ఏం రీగ్రెట్గా ఫీల్ అవుతాడంటే బీర్బల్ చెప్పింది, సారీ అక్బర్ చెప్పింది కరెక్టే, అంతా మన మంచికే.
హ్మ్.
ఒకవేళ ఈ బొటనవేలు గనక విరిగి తెగిపోయి ఉండకపోతే ఖచ్చితంగా నేను బలి అయ్యేవాడిని, చనిపోయేవాడిని, ఆల్రెడీ ఇప్పటికీ నాకు ఫోటోకి దండ పడేది అనేసి బీర్బల్ అనుకుంటున్నాడు అనమాట.
అవును. అవును. హ్మ్.
సో ఇక అప్పుడు ఇక గుర్తు చేసుకొని అక్బర్ దగ్గరికి పరిగెత్తుతున్నాడు. అక్బర్ని గోతిలో పడేస్తున్నాడు కదా, ఏమైనా యానిమల్స్ టైగర్స్ ఏమైనా వచ్చి తనని అటాక్ చేస్తే ఏమోనన్న కాన్సెప్ట్తోని ఫాస్ట్గా వెళ్తున్నాడు.
హ్మ్. ఓకే.
వెళ్ళి అక్బర్ అక్బర్ thank you, నువ్వు అంతా మన మంచికే అన్నావు కదా, అది 100కి 200% నిజం అని అన్నారు. తనని చేయబట్టి సేవ్ చేస్తారనమాట, పైకి తీసుకొస్తాడు. తర్వాత ఓకే నాకు ఒక డౌట్, మరి నాకంటే వేలు తెగిపోయింది, వాళ్ళు అక్కడ నన్ను పట్టుకున్నారు, అక్కడ బలి ఇవ్వకుండా నాకు ఈ వేలు తెగడం వల్ల నేను సేవ్ చేయబడ్డాను, మరి నీకే విధంగా నువ్వే విధంగా సేవ్ చేయబడ్డావు, నువ్వైతే గోతిలో పడిపోయినావు కదా, ఏమైనా యానిమల్స్ వచ్చి అటాక్ చేసే ప్రమాదం నీకు ఉంటుంది కదా, మరి నువ్వెలా హ్యాపీగా ఉన్నావు, అంతా మన మంచిగా నువ్వెందుకు అనుకున్నావు అని అంటే అప్పుడు చెప్తాడు అక్బర్, ఓ పిచ్చోడా, ఒకవేళ నన్ను కనుక నువ్వు గోతిలో పడే ఉండి ఉండకపోతే నేను కూడా నీతో పాటు వచ్చేవాడిని, నీకంటే బొటన వేలు తెగిందని వాళ్ళు వదిలేశారు కానీ నాకు నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను కదా, నన్నే బలిచ్చేవాళ్ళు కదా నిన్ను కాకపోతే, అంటే నేను ఇక్కడ గోతిలో పడేయడం కూడా నాకు ప్లస్ పాయింట్ అయింది కదా అని చెప్పేసి అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
హ్మ్. గోతిలో పడ్డావు. హ్మ్. అవును. అవును. బానే ఉన్నాను గదా! <chuckles> అవును.
సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిదంటే ఆ స్మాల్ క్యాప్షన్ ఏంటి అని అంటే ఆల్ is well, ఏది జరిగినా మన మంచికే, అంతా మన మంచికే.
హ్మ్. మన మంచికే.
ఒక మూవీలో కూడా రైట్ స్నేహితుడు 3 ఇడియట్స్, హిందీలో 3 ఇడియట్స్ వర్షన్ ఉంటుంది, తెలుగులో స్నేహితుడు మూవీ ఉంటుంది, all is well all is well.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ క్యాప్షన్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి.
ఓహ్!
ఏది జరిగినా మన మంచికే అని అనుకుంటే కనుక అది ఏది జరిగినా మన మంచికే అవుతుంది.
హ్మ్.
జస్ట్ మనం అనుకోవాలంతే.
అవును. హ్మ్.
What we think that we become, మనం ఏం ఆలోచిస్తామో అదే.
అవును.
బుద్ధుడు గారు కూడా చాలా మంచిగా చెప్తారు, what you think you become అంట, నువ్వేం ఆలోచిస్తావో అదే అవుతావు.
హ్మ్. అవును. పాజిటివ్‌గా ఆలోచిస్తే పాజిటివ్.
ఎస్, పాజిటివ్గా ఆలోచిస్తాం, నెగిటివ్గా ఆలోచిస్తాం.
నెగెటివ్‌గా ఆలోచిస్తే నెగెటివ్. హ్మ్.
కాబట్టి అంతా మన మంచికే జరుగుతుంది అని అనుకుంటే నిజంగానే మంచికే జరుగుతుంది.
ఓకే.
సో ఇంకొకటి ఏంటి ఎగ్జాంపుల్ అని అంటే, మనకిప్పుడు మీరు ఇక్కడ హ్యాండ్ చూడండి, నా హ్యాండ్ కనిపిస్తుంది కదా మీకు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నా ఫింగర్స్ మీద మీరు ఫోకస్ చేయండి, ఓన్లీ ఫింగర్స్ని మాత్రమే చూడండి, ఒక 5 సెకండ్స్ చూడండి, ఓన్లీ ఫింగర్స్ని మాత్రమే.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు నా ఫేస్ని చూడండి. ఈ ఫింగర్స్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి నా ఫేస్ని చూడండి.
ఓకే. చూసాను.
Again watch fingers,
Okay.
again shift to my face. Okay, ఇప్పుడు మీరు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేశారు? మీరు ఫింగర్స్ చూస్తున్నంతసేపు నా ఫేస్ బ్లర్గా కనిపించింది.
అవును.
Am I right?
Yes.
బ్లర్గా కనిపించింది. అదే మీరు నా ఫేస్ చూస్తున్నప్పుడు ఎస్, ఫింగర్స్ బ్లర్గా కనిపిస్తాయి.
ఫేస్‌ని చూస్తుంటే ఫింగర్స్ బ్లర్‌గా కనిపించాయి.
అంటే ఈ ఫేస్ ఒకటి మన గోల్ అనుకుంటే మనము ఫింగర్స్ మీద, ఎస్, ఇవి ఫింగర్స్ అన్ని ప్రాబ్లమ్స్.
ఓకే. ఇవన్నీ కనిపించవు. ఓహ్!
మనం ఈ ప్రాబ్లమ్స్ని ఫోకస్ చేస్తే ప్రాబ్లమ్సే కనిపిస్తాయి, మన గోల్ని ఫోకస్ చేస్తే గోలే కనిపిస్తుంది.
గోల్‌ని ఫోకస్ చేస్తే గోలే కనిపిస్తది. వావ్!
మనం ఏది చూడాలనుకుంటే అదే కనిపిస్తుంది మనకి.
అవును.
సో ఆ విధంగా మనము మన గోల్ వైపే మన అది ఉంచాలన్నమాట. ఇంకొకటి కూడా జపాన్లో వాళ్ళు బాగా చెప్తారు, జపాన్ సక్సెస్కి సీక్రెట్ ఏంటిది అని అంటే, ఎవరినైనా తీసుకొని మనకి ఏదైనా వర్క్ మీరు వాళ్ళకి ఇవ్వండి, వర్క్ ఇవ్వండి, వాళ్ళు ఏం చెప్తారంటే I will try my best, I will try, I will try అని చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తప్పక చేస్తాను అని చెప్తారు.
ఓకే.
నేను ప్రయత్నం చేస్తాను అనే వర్డ్ వాళ్ళ దగ్గర నుంచి రాదు.
హ్మ్.
ఈవెన్ మనం రెగ్యులర్గా మన లైఫ్లో చూసుకుంటే I will try my best అని మనం అంటాం కదా, కానీ వాళ్ళు అలా అనరు.
అవును. అవును.
తప్పక చేస్తాను అంటే కంపల్సరీ చేయాలి అంతే.
హ్మ్.
ప్రయత్నం చేస్తా, తర్వాత చూస్తా, రేపు చూస్తా, ఒకవేళ నాకు చేయాలనిపిస్తే చేస్తా, నాకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే చేస్తా, అది రాంగ్ థింగ్. ఏది ఏమైనా యా ఫిక్స్ అవ్వాలి అంతే, అప్పుడే మనం సక్సెస్ కాగలుగుతాం.
కన్ఫర్మ్‌గా చేస్తానని ఫిక్స్ అవ్వాలి. ఓకే.
ఇంకొకటి, ఇలాంటి టైంలో మనల్ని స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే మనకు ఒక క్వాలిటీ కావాలి.
ఏంటది?
ఆ క్వాలిటీ కంటే ముందు మీరు అడగంగానే చెప్పేస్తారా? <laughs> ఓకే, మీరు ఎంత క్యూట్గా అడిగినంత మాత్రాన నేను చెప్పిన ఎగ్జాంపుల్ తర్వాత నాకు క్వాలిటీ చెప్తా మీకు.
<laughs> ఓకే. ఎగ్జాంపుల్ చెప్తేనే చూసే వాళ్ళకి గూడా ఓకే.
యా, <laughs> ఎస్ ఎస్ ఎస్.
క్యూరియాసిటీ అనేది చాలా బావుంటది వినేవాళ్ళకి. అర్థమవుతది బాగా.
ఇప్పుడు మీ టేబుల్ మీద నెంబర్ ఆఫ్ డిషెస్ ఉన్నాయి.
అవును.
Chicken 65, noodles, egg fried rice, etcetera etcetera, pizza, burger, everything ఉన్నాయి.
హ్మ్.
కానీ ఏ ఒక్క డిష్లో కూడా, ఈవెన్ ఆల్సో మీ ఫేవరెట్ పప్పు చారు అన్నీ ఉన్నాయి, ఆవకాయ అన్నీ ఉన్నాయి, కానీ ఏ ఒక్క డిష్లో కూడా సాల్ట్ లేదు.
హ్మ్. వావ్! గెస్ చేశా. సాల్ట్ లేదేమో అంటారేమో అని.
<laughs> తినగలుగుతారా మీరు?
<chuckles> ఓకే. లేదు.
బిర్యానీ అన్ని స్పైసెస్ ఉన్నాయి, బిర్యానీ ఆనియన్స్ ఉన్నాయి, లెమన్స్ ఉన్నాయి, పక్కన థమ్స్అప్ కూడా ఉంది, 2 హ్యాండ్స్తోని బిర్యానీ తినాలని వస్తుంది కదా.
నో. అందులో ఏదో ఒకటి లేకపోయినా తినొచ్చు గానీ సాల్ట్ లేకుండా తినలేము.
<laughs> ఎస్, Very good. Salt లేకపోతే మనం అసలు తినలేం, టచ్ కూడా చేయలేం దాన్ని.
హ్మ్. అవును.
సో మీకు బార్బీ లాగా రెడీ కావాలని చాలా ఫేవరెట్. మీరు ఒక 25,000 పెట్టి మీరు బార్బీ ఫ్రాక్ తీసుకున్నారు, కానీ మీరు దానికి సరిగ్గా ఆల్ట్రేషన్, మీ సైజ్కి తగ్గ ఆల్ట్రేషన్ లేదు.
హ్మ్. హ్మ్. ఎవరిదో తెచ్చి వేసుకున్నట్టుగా ఉంటది.
<laughs> అసలు వేసుకుంటారా మీరు?
<chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకోరు. మహీంద్రా థార్ ఉంది బయట, మనం వెళ్తే ఇప్పుడు రెడీ, వాళ్ళు తీస్తారు, డ్రైవర్ రెడీ ఉన్నాడు, మన ఇద్దరం వెళ్తే తీయడానికి.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే డ్రైవర్ స్టార్ట్ చేసేసరికి థార్లో ఫ్యూయల్ లేదు.
యూజ్ లేదు.
యూజ్ లేదు కదా. సో అంటే ఇక్కడ ఇన్ని ఉన్నా కానీ మన దగ్గర ఈ సాల్ట్, ఈ ఫ్యూయల్, ఇలాంటి క్వాలిటీ ఏంటి అంటే కాన్ఫిడెన్స్.
ఓకే.
మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోతే, ఎస్ కంపల్సరీ ఉండాలి.
కాన్ఫిడెన్స్ ఉండాలి.
కాన్ఫిడెన్స్ లేకపోతే గనక ఇవన్నీ ఉన్నా కానీ వేస్టే.
హ్మ్.
మీ దగ్గర ఎంత మహీంద్రా థార్ అది 20 lakhs 18 lakhs ఉంటుంది, అన్నీ ఉన్నా వేస్టే. 25,000 డ్రెస్ ఉన్నా వేస్టే. ఓ 50 రూపీస్ ఇచ్చి ఆల్టరేషన్ చేయించుకుంటే అయిపోతుంది.
అవును.
సాల్ట్ చీపే చీపే కదా, అన్ని ఐటమ్స్ చేసినాము, చిన్న ఒక 20 రూపీస్ సాల్ట్ లేనందున తినలేకపోతున్నాం.
అవును. తినలేకపోతున్నాము.
అంటే ఇవన్నీ ఉన్నా కానీ, అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, పేరెంట్స్ సపోర్ట్ కానీ, height, colour, weight, everything, background, confidence లేకపోతే ఏమి చేయలేం.
హ్మ్. అన్నీ ఉన్నా గూడా మనలో కాన్ఫిడెన్స్ లేకపోతే కష్టం. హ్మ్.
ఇక్కడ ఒక మళ్ళీ చిన్న కిటుకుంది ఏంటంటే, ఇవి ఏమీ లేకపోయినా ఓన్లీ ఒక్క కాన్ఫిడెన్స్ ఉన్నా మనం ఏదైనా చేయగలుగుతాం.
హ్మ్. ఓకే. ఏంటి? అవును.
ఇది ఒక్కటి సీక్రెట్.
ఎందుకంటే మనం ఆలోచిస్తాం. ఆ! నాకు కాన్ఫిడెన్స్ ఉంది కదా!
ఎస్,
ఓకే. ఇది అడ్జస్ట్ అవుతానులే. నాకు కాన్ఫిడెన్స్ ఉంది గాని ఆలోచిస్తాం.
అవును,
కాకపోతే కాన్ఫిడెన్స్ లేకపోతే ఇవన్నున్నా గూడా మనం అడ్జస్ట్ అవ్వలేము.
అడ్జస్ట్ అవ్వలేం, అది వేస్ట్.
కష్టం.
సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని మనం ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మనం ఇంకొకటి, మనం వెళ్తున్న క్రమంలో మీరు అన్నట్టు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. చాలా వస్తాయి.
ఒక ముందేమో ఒక మహాసముద్రం, మొసళ్ళు అన్నీ, ఇప్పుడు మనం అటు కాలు పెడితే మొసళ్ళు ఇలా తిందామా అని ఇట్లా నోరు విప్పుకొని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకవైపేమో బగబగ మంటలు మండుతూ ఉంటాయి, ఇంకొక వైపు ఏమో గాజు పెంకులు, ముళ్ళు, మనం ఇలా పాదాలు పెడితే అవి కుచ్చుకొని మన కాళ్ళకి రక్తం వచ్చే సిచ్యువేషన్స్ కూడా మనకు ఎదురవుతాయి.
హ్మ్. అవును.
అయినా ఏది ఏమి జరిగినా మన గోల్ మీద మనం స్టిక్ అయి ఉంటే గనుక ఖచ్చితంగా ఆ వాన దేవుడే కరుణించి ఆ బగబగ మంటలను కూడా ఆర్పివేస్తాడు.
హ్మ్.
వర్షం పడుతుంది, హ్యాపీగా మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఆ!
మనం మొసళ్ళని చెప్పాను కదా, అవి నోరు తెరుచుకొని క్రొకడైల్స్ ఇలా ఉంటాయి, డేంజరస్గా ఉంటాయి.
హ్మ్.
కానీ మన సంకల్పాన్ని చూసి ఆ క్రొకడైల్స్ కూడా, ఆ మొసళ్ళు కూడా మన సంకల్పానికి సలాం కొట్టి వాటి వీపునే మనకు రెడ్ కార్పెట్గా పరుస్తాయి. ఆ గాజు పెంకులు, ముళ్ళు కూడా గడ్డి పరుపై మన పాదాలకు మెత్తని దారిని ఇస్తుంది. సో ప్రకృతి కూడా, పంచభూతాలు కూడా మనకి సహకరిస్తాయి.
సహకరిస్తాయంటారు.
ఎప్పుడు మనము మన గోల్ మీద ఉన్నప్పుడు, పట్టువదలని విక్రమార్కుడు లాగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం.
హ్మ్.
ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా రానివ్వండి, అన్ని సిచ్యువేషన్స్ కరెక్ట్గా ఉండి మీరు ఏదైనా చేశారనుకోండి, ఎవరైనా చూస్తారా?
ఓకే. హ్మ్.
అసలు ఎవరైనా వాల్యూ ఉంటుందా దానికి? అసలు వాల్యూ ఉంటుందా ఆ సక్సెస్కి?
ఉండదు. లేదు.
ఇటువంటి ఏ పరిస్థితులలో కూడా మీరు సహకరించకపోయినా ఒకటి సాధిస్తేనే కదా, అదే కదా హిస్టరీ క్రియేట్ చేసేది.
అవును.
సో అటువంటి పరిస్థితులు చాలా రావాలని మీరు కోరుకోవాలి.
ఎంత ఎక్స్‌పీరియన్స్ ఎక్కువ చేస్తే అంత మనకు హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఎస్
ఆ గోల్ రీచ్ అయ్యాక మనం.
ఎస్ అవును, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే మనం అంత ముందుకెళ్ళొచ్చు.
అవును. ఈజీగా వచ్చింది. మనం ఈజీగా తీసేస్తాము. ఇంకా దానికి వాల్యూ ఇవ్వము. కానీ ఇంత కష్టపడి పైకొచ్చిన తర్వాత ఆ కాన్ఫిడెన్సు అసలు ఇంకా చెయ్యాలని చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటదింకా.
ఎస్ ఎస్ <chuckles>
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అటువంటి పరిస్థితులు రావాలని మనం కోరుకోవాలి ఇప్పటి నుంచి.
హ్మ్. అవును. <chuckles> ఎన్ని స్ట్రగుల్స్ వస్తే అంత ఎక్కువ మోటివేషన్ అవుతాము మనం.
ఎస్, ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడైనా కానీ, సమాజం నాకు కళ్ళు కనబడవు, చెవులు వినబడవు, మాటలు రావు, నడవరాదు అని ఎన్ని వంకలు చెప్పినా ఈ సమాజం ఒప్పుకోదు. ఈ సమాజం నువ్వు ఎలా ఉన్నావని అడగదు, నువ్వు ఏం సాధించావని మాత్రమే అడుగుతుంది.
అవును. అవును.
నీకు ఇంకేం కావాలి? ఆ దేవుడిచ్చిన కొండంత ధైర్యం సరిపోదా? నిన్నే నమ్ముకొని ఉన్న నీ ప్రాణాన్ని వదిలేస్తావా? నువ్వు ఓడిపోతే నిన్నెవ్వరూ అడగకపోవచ్చు, కానీ నీ గుండె చప్పుడు నిన్ను ప్రశ్నిస్తుంది ఒకరోజు. నీ గుండె చప్పుడుకు నువ్వు ఏమని సమాధానం చెప్తావు? లే, ఖాళీగా కూర్చోకు, అడుగు ముందుకేసి చీకటి తెరలను తెంచుకొని గుండెలో ధైర్యం నింపుకొని అడుగు ముందుకు వేయి. అడుగు ముందుకేసి ఆ భగవంతునికే సవాలు విసిరి, ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత అని నిరూపించి ఆ భగవంతునికే సవాలు విసురు.
వావ్! నైస్. చాలా చక్కగా చెప్పారు.
<laughs>